ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మన జ్యోతిష శాస్త్రాల్లో చెప్పబడిన కొన్ని ఆచార పద్ధతుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జ్యోతిష శాస్త్రాలలో ఎన్నో ఆచార పద్ధతులు ఉంటాయి. ప్రతి ఆచారం వెనుక ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. అయితే కొన్ని ముఖ్యమైన రోజుల్లో తెలిసి తెలియక కూడా కొన్ని పొరపాట్లను చేయకూడదు. లేదంటే నష్టాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి మంగళవారం నాడు, ప్రతి శుక్రవారం, అలాగే శనివారం నాడు ఎలాంటి తప్పులు చేయకూడదు, ఈ మూడు రోజుల్లో ఏ నియమాలు పాటిస్తే ధనపరంగా మీ ఇంటికి కలిసి వస్తుందో వీటన్నిటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం అంటేనే ఆంజనేయ స్వామికి అలాగే దుర్గాదేవికి చాలా ప్రీతికరమైన రోజు. మంగళవారం కొన్ని నియమాలు పాటిస్తే దుర్గాదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా కలుగుతుంది. మంగళవారానికి అధిపతి కుజుడు. కాబట్టి మంగళవారం చేసే కొన్ని తప్పుల వల్ల మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. మంగళవారం ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. ఇలాంటి తప్పులు ఎవరైనా చేస్తే అలాంటి వారికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. ఇక మంగళవారం నాడు కొత్త వస్త్రాలను ధరించకూడదు. అలాగే మంగళవారం పొరపాటును కూడా జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం, మగవారు షేవింగ్ చేసుకోవడం ఇలాంటి పనులను అసలు చేయకూడదు. మంగళవారం ఇలా చేస్తే మీ ఆయుష్ తగ్గుతుంది. అలాగే ధనపరమైన సమస్యలు ఏర్పడతాయి. ఇక మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త ఇంట్లోకి అడుగు పెట్టకూడదు. ఈ రోజున గు గృహప్రవేశాలు చేయకూడదు. అలాగే అద్దె ఇళ్లల్లోకి మారకూడదు. మంగళవారం దూర ప్రయాణాలను మానుకోవాలి. అలాగే పడమర దిశకు ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ తప్పనిసరిగా చేయాలనుకుంటే ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని ఒక చిన్న బెల్లం ముక్కను తిని ప్రయాణం చేయండి. నలుపు రంగు అశుభానికి సంకేతం. అయితే మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. లేదంటే మీ జాతకంలో దురదృష్టం ఏర్పడుతుంది. ఇక ప్రతి మంగళవారం నాడు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక అమ్మవారిని పూజించే భక్తులు మంగళవారం మాంసాహారాన్ని తినకూడదు.
మంగళవారం అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసాను చదివితే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఇక మంగళవారం నాడు పదునైన వస్తువులను కొనకూడదు. పదునైన వస్తువులు అంటే కత్తులు, కత్తిపీటలు, సూది ఇలాంటి వస్తువులను మంగళవారం కొనకూడదు. ఇక మంగళవారం పొరపాటున కూడా భూమిని తవ్వకూడదు. కాబట్టి మంగళవారం నాడు మట్టిని తవ్వి మొక్కలు నాటడం అంతగా మంచిది కాదు. ఇక ప్రతి మంగళవారం ఉపవాసం ఉంటే మీకున్న జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మంగళవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరతాయి. ఇక లక్ష్మీదేవి ఐశ్వర్యానికి అధిదేవత కాబట్టి శుక్రవారం రోజున చేయకూడని తప్పులు అలాగే పాటించాల్సిన నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకోవాలి. శుక్రవారం లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టకుండా మనం ఆహారం తింటే జీవితాంతం ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. కాబట్టి ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసుకొని ఒక చిన్న బెల్లం ముక్కను లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. ఇక శుక్రవారం ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. లేదంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. శుక్రవారం ఇంటిని మురికిగా ఉంచకూడదు. ప్రతి శుక్రవారం ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. లేదంటే మీ ఇంట్లో డబ్బు నిలవదు, అనవసరపు ఖర్చులు పెరిగిపోతాయి. ఇక శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ చీపురు కొనకూడదు. ఇది మీ ఇంటి అదృష్టాన్ని దూరం చేస్తుంది. అలాగే శుక్రవారం నాడు పొరపాటున కూడా కొత్త చెప్పులు కొనకూడదు. శుక్రవారం చెప్పులు కొంటే మీ కుటుంబంలో అశుభాలు కలుగుతాయి. అలాగే ఎలక్ట్రిక్ వస్తువులను కూడా శుక్రవారం కొనకూడదు. కొత్త వాహనాలను కూడా శుక్రవారం కొనకూడదు. ఇక మీ ఇంట్లో ఉండే పాత వస్తువులను శుక్రవారం రోజున బయట పడేయకూడదు. శుక్రవారం ఇంటిని దులపకూడదు. శుక్రవారం అంటే మహాలక్ష్మీదేవికి అంకితం. కాబట్టి ప్రతి శుక్రవారం తప్పనిసరిగా మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఇక మీ ఇంట్లో ఉండే ఆడపిల్లలు శుక్రవారం కంటతడి పెట్టకూడదు. శుక్రవారం ఆడపిల్లలు ఏడిస్తే మీ ఇంటికి అంత మంచిది కాదు. శుక్రవారం దీపారాధన చేసే ఆడవారు ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో చేసే లక్ష్మీ పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా మాంసాహారానికి దూరంగా ఉండాలి.
మనలో చాలామందికి ఎల్లప్పుడూ దురదృష్టం వెంటాడుతూనే ఉంటుంది. అలాంటి వారు ప్రతి శుక్రవారం తెలుపు రంగు వస్త్రాలను కానీ గులాబీ రంగు వస్త్రాలను కానీ ధరించండి. మీకున్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఇక విపరీతమైన ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ప్రతి శుక్రవారం గోమాతకు ఆహారాన్ని తినిపించండి. గోవుకు ఆహారాన్ని తినిపించడం వల్ల మీకున్న ఆర్థిక కష్టాలన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ప్రతి శుక్రవారం శ్రీ సూక్తాన్ని చదివితే అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ప్రతి శుక్రవారం వివాహమైన ఆడవారు తప్పనిసరిగా తులసి కోటలో దీపం వెలిగించి తులసి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం వెంటనే కలుగుతుంది. ఇక శనివారం అంటేనే శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన రోజు. అలాగే శనిదేవునికి కూడా చెందిన రోజు. కాబట్టి శనివారం చేసే పనుల్లో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. లేదంటే శనిదేవుడు ఉగ్రరూపం దాల్చి మన జీవితంలో అనేక కష్టాలను తీసుకొస్తాడు. శనివారం నాడు పొరపాటున కూడా ఇనప వస్తువులను కొనకూడదు. శనివారం ఇనప వస్తువులను కొంటే మీ ఇంటికి శుభకరం కాదు. అలాగే శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె కొనకండి. శనివారం నూనె కొంటే అప్పుల సమస్యలు పెరుగుతాయి. ఆర్థికంగా నష్టపోతారు. శనివారం రోజున నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అయితే ప్రతి శనివారం నాడు నీలం రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. ఇక శనివారం పొరపాటున కూడా నువ్వులు, ఉప్పు అలాగే మినపప్పును కొనకూడదు. శనివారం ఈ వస్తువులను కొంటే ఆర్థికంగా నష్టపోతారు. ఇక శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. ఇక దక్షిణముఖంగా శనివారం ప్రయాణాలు చేయకూడదు. ఇలా చేస్తే లేనిపోని సమస్యలను ఎదుర్కొంటారు. శనివారం కొత్త వాహనాలను కొనకూడదు. శనిదేవుడు న్యాయానికి ప్రతీక కాబట్టి శనివారం పొరపాటున కూడా ఎవరికీ అబద్ధాలు చెప్పకూడదు. లేదంటే శని దోషాలు వెంటాడుతాయి. ప్రతి శనివారం తప్పనిసరిగా కాకికి ఆహారం పెట్టండి. కాకికి ఆహారం పెడితే పితృదేవతల ఆశీర్వాదం సంపూర్ణంగా లభించి మీ కుటుంబానికి ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.